జై గురుదేవ్ దత్త. రెండు పది రెండు వేల ఇరవై నాలుగు భాద్రపద అమావాస్య, మహాలయ అమావాస్య, బుధవారం. ఈ రోజున భారత కాలమానం ప్రకారం రాత్రి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలకి కంకణాకార సూర్యగ్రహణం అనేది ప్రారంభమయ్యి తెల్లవారితే మూడో తారీఖు అనగా తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల వరకు కంకణాకార సూర్యగ్రహణం అనేది ఏర్పడుతోంది. ఇది భారతదేశంలో కనిపించదు కాబట్టి మనం ఏ విధమైన గ్రహణ నియమాలు పాటించక్కర్లేదు. ఈ గ్రహణం మనకి వర్తించదు. ఈ గ్రహణం ముఖ్యంగా పాశ్చాత్య దేశాల్లో అమెరికా, అర్జెంటీనా మొదలగు దేశాల్లో కనిపిస్తుంది. అయితే ఖగోళంలో ఏర్పడుతున్న సూర్యగ్రహణం కాబట్టి ఎంతో విశేషమైనది కాబట్టి ఈ రోజున ఒక ప్రాచీనమైన తంత్ర పరిష్కారాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఈ పరిష్కారం ఆచరించడం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి, అలాగే ఏవైతే పనులు మీకు జరగట్లేదో, ఆటంకాలు ఎదురవుతున్నాయో ఆ సమస్యల నుంచి మీరు బయటపడడానికి, కార్యజయం కలగడానికి ఈ పరిహారాన్ని వాడుకోవచ్చు. సరిగ్గా రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి కొత్త కాటుక డబ్బాని ముందే కొని తెచ్చుకుని పెట్టుకోండి. రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి మీ కుడి చేయి ఉంగరం వేలికి కాటుకను కొద్దిగా రాసుకుని కాటుక డబ్బా మూత పెట్టేసి తల కింద పెట్టుకు పడుకోండి. పొద్దున్న లేచిన తర్వాత ఆ కాటుక డబ్బాని దిష్టి తీసుకుని ఏదైనా చెట్టు మొదట్లో కానీ పాతి పెట్టండి, లేకపోతే ఏదైనా ప్రవాహంలో వదిలిపెట్టండి. అయితే ఈ క్రియ చేసేటప్పుడు ఒకసారి కాలభైరవ అష్టకాన్ని తప్పనిసరిగా పఠించండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు విశేషించి కార్యజయము, అలాగే అనారోగ్య గండాల నుంచి రక్షణ కలుగుతుంది. జై గురుదేవదత్త.